శ్రీ vadapalii వెంకటేశ్వర స్వామి సన్నిధిలో దేవస్థానంలో వివిధ రకాల ఉద్యోగులుగా సేవలు చేస్తున్నటువంటి సిబ్బంది అందరికీ కూడా మేలు కలగాలన్న ఆలోచనతో ఈ దేవాలయం ఎంతో దినదిన ప్రవర్ధనం ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. ఆ అభివృద్ధిలో ఇక్కడ పనిచేసే ఉద్యోగులు కూడా వారు అవిరళ కృషి చేస్తూ ఉన్నారు. వారికి కూడా అభ్యున్నతి కూడా మేలు మేలు కలగజేసే విధంగా ఆదుకోవాలన్న ఆలోచనతోటి ఈ రోజున ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ కింద రెండు వందల ముప్పై నాలుగు మంది ఉద్యోగస్తులకి ఏర్పాటు చేయడం కోసం నిర్ణయం తీసుకోవటం, వారి తరపున దేవస్థానం తరపున వారి యొక్క శాలరీలో పన్నెండు శాతం దేవస్థానం భరించేలాగా, పదమూడు శాతం వారి శాలరీ నుంచి ఈపీఎఫ్ కింద కట్టుకోవడం ద్వారా వారికి మేలు కలుగుతుంది. భవిష్యత్తులో వారికి పెన్షన్ లేదా గ్రాట్యుటీ అంటే అవకాశాలు కూడా పెరుగుతాయి. ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆ డబ్బులు వారు వాడుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ యొక్క వారి యొక్క అభ్యున్నతికి ఇది ఎంతో దోహదపడుతుందనే ఆలోచనతోటి నిర్ణయం తీసుకుని ఈ రోజు నుంచి అమలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ ఇరవై లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ వారు, వారి కుటుంబ సభ్యులు, వారి మీద డిపెండెంట్స్ ఎవరున్నారో వారికి కూడా ఇరవై లక్షల రూపాయల వరకు కూడా ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చే కూడా వారికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి కూడా వారికి మేలు కలుగుతాయనే ఆలోచనతో చేయడం జరిగింది. దేవస్థానం సిబ్బంది వచ్చిన భక్తులందరినీ కూడా ఎంతో ఆప్యాయంగా ఆదరించి వారిని దర్శనం అయ్యేలాగా వారందరూ కూడా ఎంతో శనివారాలప్పుడు మరి లక్షల సంఖ్య దాటుతూ ఉంది. వేలాదిగా వచ్చే భక్తులు ఇప్పుడు లక్ష దాటే పరిస్థితికి మన శని ప్రతి శనివారం మనం చూస్తూ ఉన్నాం. దీన్ని అధిగమించడం కోసం ఈ యొక్క సిబ్బంది చేస్తున్నటువంటి కృషి ఎనలేనటువంటిది. వారు ఇదే విధంగా సేవలు అందించాలని, వారికి ప్రభుత్వ పరంగా లేదా దేవస్థానం పరంగా ఏ విధంగా ఆదుకోవాలో వారిని ఆదుకోవడం కోసం నూతనంగా వచ్చినటువంటి చైర్మన్ గారు ముదునూరి వెంకటరాజు గారు, మన డీసీ శ్రీ నల్లం చక్రధరరావు గారు, వీరు కూడా ఈ దేవస్థానం అభివృద్ధిలో నిరంతరం కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఇది ఇంకా ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆ అభివృద్ధిలో దేవస్థానంలో ఉన్నటువంటి అధికారులు అవనివ్వండి, సిబ్బంది అవనివ్వండి, లేదా దేవస్థాన పాలకవర్గం అవనివ్వండి, నేను కానివ్వండి, అందరూ కలిసికట్టుగా దీన్ని ముందుకు తీసుకెళ్తామని ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మెండుగా దేవస్థానానికి వారు అందిస్తున్నది వారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.